Hi friends, welcome to my channel. ఈరోజు మన ఈ వీడియోలో ఏపీపీఎస్సి GROUP two అభ్యర్థుల ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది అంటే, అందులో నేను కూడా ఒక అభ్యర్థిని కాబట్టి నేను ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నానో తెలియజేస్తున్నాను. నాలాగే చాలామంది సోదరి సోదరీమణులు ఉంటారు కాబట్టి వాళ్ళ గురించి తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో సీరియస్ ఆస్పిరెంట్స్ ఒకటి ఒక బ్యాచ్ ఉంది. నెక్స్ట్ ఏంటంటే రీనోటిఫికేషన్ బ్యాచ్, ఇంకోటి కోర్టు కేస్, ఇంకోటి కట్ ఆఫ్ మార్క్స్. అసలు ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న వదంతుల్లో ఏది నిజము, ఏది అబద్ధము ఎవరికీ క్లారిటీ తెలియదు, ఇంక్లూడింగ్ నాకు కూడా తెలియదు బ్రదర్. ఎందుకంటే ఎవరి అజంప్షన్ వాళ్ళదే. ఒకసారి చూద్దాం. సీరియస్ ఆస్పిరెంట్స్ అనే బ్యాచ్ అండ్ రీనోటిఫికేషన్ బ్యాచ్ అనేది ఉంది కదా. అసలు సోషల్ మీడియాలో ఎవరికి వాళ్ళు అంటే మన అందరూ ఒకే రాష్ట్రంలో ఉన్నాం, అందరూ ఒకే మాట మీద ఉండాలి బ్రదర్. సీరియస్ ఆస్పిరెంట్స్ అంటే ఏంటి బ్రదర్ అంటే, ఇప్పుడు ఏపీపీఎస్సి గ్రూప్ టూలో తొమ్మిది వందల పోస్టులు అప్రాక్సిమేట్గా ఉన్నాయి. సో సీరియస్ ఆస్పిరెంట్స్ అందరూ తొమ్మిది వందల మంది మాత్రమే ఉంటారా, లేదంటే సీరియస్ ఆస్పిరెంట్స్ అందరికీ ఉద్యోగం వచ్చేస్తుందా? ఇప్పుడు ఏంటంటే స్టార్టింగ్లో ఏంటి అసలు <coughs> రెవల్యూషన్ దేనికోసం వచ్చింది అంటే, రోస్టర్లో మిస్టేక్స్ లేకుండా ఎగ్జామ్ జరగాలి. ఎగ్జామ్ జరిగిపోయింది. సో రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయా లేవా అనేది క్లారిటీ లేదు. ఎందుకంటే జిఏడి ఇప్పటివరకు కౌంటర్ దాఖలు చేయలేదు. కొంతమంది ఏంటంటే రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయి అని చెప్తున్నారు. ఉన్నాయా లేవా అనేది ఎవరికి క్లారిటీగా తెలుసు చెప్పండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏమైనా తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనలో మనకి అంటే ఏంటి ఏమంటారు, ఒక సోదరులు ఒక ఇంట్లో ఉన్న అన్నదమ్ముల మధ్య ఏదో డిస్ప్యూట్ క్రియేట్ చేయడానికి తప్పితే ఏముంది ఫ్రెండ్స్. తొమ్మిది వందల మంది అబ్ నోటిఫికేషన్ ఉంటే తొమ్మిది వందల మంది అభ్యర్థులు మాత్రమే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉండరు కదా. ఇంకొకటి రీనోటిఫికేషన్ బ్యాచ్ అన్నారు అంటున్నారు. రీనోటిఫికేషన్ బ్యాచ్ ఏంటంటే వాళ్ళ కోసం స్పెషల్గా ఎవరు ఫామ్ అవ్వరు ఫ్రెండ్స్. ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళలో కొంతమంది అంటే రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయి, ఒకవేళ నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతుందేమో, ఒకవేళ జాబ్ వచ్చిన తర్వాత టూ త్రీ ఇయర్స్ తర్వాత ఇన్ కేస్ మనకి ఎటువంటి పరిస్థితి వస్తే ఏం చేయాలి, అటువంటి ఆలోచనలో పడి ధర్నాలో పాల్గొని మన వాళ్ళకున్న విలువైన సమయాన్ని వృధా చేసుకుని ఇప్పుడు ప్రస్తుతం చాలా సఫర్ అవుతున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉందంటే, నేను ఏదో మిస్టేక్ చేశాను, సో ఒకవేళ నోటిఫికేషన్ క్యాన్సిల్ అయ్యి రీనోటిఫికేషన్ వచ్చినట్లయితే నాకు ఇంకొక ఛాన్స్ ఉంటుందని వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎవరైతే బాగా ఎగ్జామ్ రాసారో వాళ్ళు ఏంటంటే ఒకవేళ నోటిఫికేషన్ క్యాన్సిల్ అయిపోతే మళ్ళీ ప్రిలిమ్స్ జరుగుతుంది, మళ్ళీ మెయిన్స్ జరుగుతుంది, అప్పటి వరకు నేను ఈ ప్రిపరేషన్ కొనసాగించగలనా, లేకపోతే ఇన్ని మార్క్స్ నాకు వస్తాయో రాదో కూడా తెలియదు. ఎందుకంటే ఈరోజు నువ్వు పేపర్ బాగా రాసావంటే నెక్స్ట్ ఇన్నే మార్క్స్ వస్తాయని ఎవరు గ్యారంటీ ఇవ్వలేరు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ రోజు పేపర్ పేపర్ స్టాండర్డ్ నీ ప్రిపరేషన్కి తగ్గట్టు ఉంటే నువ్వు బాగా రాస్తావు. ఇంకోటి ఏంటంటే ఎగ్జామినేషన్ ప్రెజర్ కూడా హ్యాండిల్ చేసుకోగలగాలి. అవి రెండు ఎవరైతే హ్యాండిల్ చేసుకుంటారో వాళ్ళకి ఆటోమేటిక్గా వస్తుంది.
ఒక విషయం చెప్పగలను ఫ్రెండ్స్, ఎవరైతే ఎగ్జామ్ బాగా రాసారో లేదంటే సీరియస్ ఆస్పిరెంట్స్ అంటారో వాళ్ళందరికీ ఆల్ the best friends. ఎందుకంటే ఎవరైనా మన సోదరుడికే ఉద్యోగం వస్తుంది కాబట్టి. ఇంకెవరు ఎవరైతే రీనోటిఫికేషన్ బ్యాచ్ ఉన్నారో వాళ్ళకి ఏంటంటే ఇన్ కేస్ రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయి అంటే మీరు విజయం సాధించినట్టే. లేవు అనుకుంటే, రోస్టర్లో మిస్టేక్స్ లేవు అనుకుంటే మీరేం చేస్తారు? సో అయిపోయింది ఏదైనా మన మంచిగా అనుకుని అప్కమింగ్ నోటిఫికేషన్ కోసం కొంచెం ఫోకస్ చేసి, అంటే మనం ఈ నోటిఫికేషన్లో ఏ మిస్టేక్స్ అయితే చేసామో వాటిని రెక్టిఫై చేసుకున్నట్లయితే మనం ఈజీగా లైఫ్లో సెటిల్ అవ్వచ్చు. అంతే తప్పితే మనలో మనకి ఎందుకు ఫ్రెండ్స్ ఈ రీనోటిఫికేషన్ బ్యాచ్ అనేది, నెక్స్ట్ సీరియస్ ఆస్పిరెంట్స్ వచ్చి తెలంగాణ అది టెలిగ్రామ్ గ్రూప్లో ఇవన్నీ అనవసరం. కొంతమంది ఏంటంటే టెలిగ్రామ్ గ్రూప్లో ఏం చేస్తున్నారు, సో కోర్టులో ఫేస్ చేసాం, కొంతమంది మనీ దండుకుంటున్నారు ఫ్రెండ్స్. అది జెన్యున్గా మీకు ఇవ్వాలంటే ఇవ్వండి ఫ్రెండ్స్, అంతే తప్పితే ఒకవేళ కేసు ఉందో లేదా రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయో లేవో మనకు తెలియదు క్లారిటీగా. సో వాళ్ళు ఉందని భావించి వాళ్ళు కేసు వేశారు, వాళ్ళకి సపోర్ట్ చేయాలనిపిస్తే చేయండి, లేకపోతే లేదు. ఎందుకంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఆలోచించి వాళ్ళు చేస్తున్నారు. మన పాయింట్ ఆఫ్ వ్యూలో రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయనుకుంటే సపోర్ట్ చేయండి, లేదంటే హ్యాపీగా అందులోంచి బయటకు వచ్చి ఏపీలో అప్కమింగ్ నోటిఫికేషన్లో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉంది, సెక్షన్ ఆఫీసర్ ఉన్నది, నెక్స్ట్ ఏపీ హైకోర్టు నుంచి కొన్ని జాబ్స్ వచ్చే ఛాన్స్ ఉంది, నెక్స్ట్ డిఎస్సి ఆస్పిరెంట్స్ ఉన్నారు. సో అయిపోయిన దాని గురించి మనం ఎంత ఆలోచించినా ఏం చేయలేము. సో ఏం చేయాలంటే ఓకే, మనం ఇప్పటికీ నేను కూడా గ్రూప్ టూ ఎగ్జామ్ బాగా రాయలేదు కాబట్టి నేను కూడా అందులోంచి బయటికి రాలేకపోతున్నాను. కాకపోతే ఏంటంటే సో అలా ఆలోచిస్తూ ఉండడం వల్ల మనం చేసేది ఏం లేదు. ఒక్కసారి కేసు కోర్టు వరకు వెళ్ళిందంటే దానికి ఎవరు ఏం చేయలేరు, ఫైనల్ జడ్జిమెంట్ ఎలా వస్తుందో దానికి అనుగుణంగా రిజల్ట్ ఉంటుంది. సో దానికోసం ఆలోచిస్తూ ఉన్న సమయాన్ని వృధా చేస్తూ వచ్చే నోటిఫికేషన్స్ కూడా ఈ డిసప్పాయింట్మెంట్తో సరిగా చదవలేక తర్వాత ఫీల్ అవుతూ తర్వాత ఇంకేం చేయలేం ఫ్రెండ్స్. మన చేతిలో నోటిఫికేషన్స్ కూడా ఉండవు, నోటిఫికేషన్స్ రావడమే చాలా అరుదుగా వస్తాయి. ఉన్న మాటలో ఏ కోర్టు కేసెస్ అని, రోస్టర్ మిస్టేక్స్ అని ఇలాంటివి అంటూ ఉంటాయి. కాకపోతే వచ్చిన మనకి మంచి కొంచెం ఆశాజనకమైన విషయం ఏంటంటే కోర్టు నోటిఫికేషన్లో ఎటువంటి లీగల్ ఇష్యూస్ ఉండవు కాబట్టి ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో, serious aspirants batch, renotification batch ఉన్నారో వాళ్ళు కొంచెం సీరియస్గా చదువుకున్నట్లయితే అందులో ఎటువంటి రోస్టర్ మిస్టేక్స్ కానీ లేకపోతే లీగల్ మిస్టేక్స్ కానీ ఉండవు కాబట్టి ఎగ్జామ్ కూడా సింగిల్ స్టేజ్లో ఉంటుంది. సిలబస్ మ్యాక్సిమం అందరికీ తెలిసి ఉంటుంది. ఒకవేళ తెలియకపోతే నా ఛానల్ గ్రూప్లో లింక్ చేస్తాను. అండ్ ఏంటంటే ఇంగ్లీష్ బేసిక్ నాలెడ్జ్ మినిమం ఉండాలి ఫ్రెండ్స్. ఎవరికైతే ఇంగ్లీష్ బేసిక్ నాలెడ్జ్ ఉంటుందో వాళ్ళకి ఈజీగా సిక్స్ మంత్స్లో ఎగ్జామ్ సెట్ అయిపోవచ్చు. ఇంకోటి ఏంటంటే కట్ ఆఫ్ మార్క్స్ ఫ్రెండ్స్. అసలు కట్ ఆఫ్ మార్క్స్ ఇన్ని అని ఎవరు ఎలా ఎగ్జామ్ చేస్తున్నారు ఫ్రెండ్స్? నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది రెండు వందల పైన ఉన్నారు, ఒక పది పదిహేను మంది. ఇంకొంతమంది నూట అరవై నుంచి నాలాగే నూట ఎనభై మధ్యలో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇంకొంతమంది నూట ఎనభై నుంచి నూట తొంభై మధ్యలో ఉన్నారు. అసలు కట్ ఆఫ్స్ మనం ఎలా అనలైజ్ చేయగలం చెప్పండి ఫ్రెండ్స్? కొంతమంది యూట్యూబ్లో పెడుతున్నారు వన్ ఎయిటీ వస్తే సేఫ్ స్కోరు, లేదంటే two hundred plus safe score, లేదంటే నేను అసలు మనకేం తెలుస్తుంది ఫ్రెండ్స్ అసలు కట్ ఆఫ్ గురించి చెప్పడానికి? అసలు కట్ ఆఫ్ డిసైడ్ చేసేటప్పుడు కేటగిరీ వైజ్ ఉంటుంది, ఓపెన్లో ఉంటుంది. రిజర్వేషన్ ప్రకారం ఎవరికి ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది ఒక ఏపీపీఎస్సికి తప్పితే ఎవరికీ తెలియదు. చాలామంది నాలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎగ్జామ్ బాగా రాయలేదు కాబట్టి ఏమో నాకు వచ్చిన one sixty eight marks job వస్తుందా లేదా, ఎవరెవరు యూట్యూబ్లో వాళ్ళ ఒపీనియన్ చెప్పినప్పుడు ఆ వీడియోస్ చూస్తూ ఉన్న సమయాన్ని వృధా చేసుకుంటూ కాలయాపన చేస్తున్నారు. సో ఏదైనా రేపు ఇరవై ఏడు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు కోర్టు ఫై ఏపీపీఎస్సీ గ్రూప్ టూకి సంబంధించిన అన్ని కేసులను రేపు హియరింగ్కి వస్తున్నాయి కాబట్టి కోర్టు యొక్క ఫైనల్ జడ్జిమెంట్ ప్రకారమే రిజ రిజల్ట్ ఉంటుంది. ఇన్ కేస్ రోస్టర్లో మిస్టేక్స్ ఉండి నోటిఫికేషన్ క్యాన్సిల్ అయితే అందరికీ అవకాశం దొరుకుతుంది. లేదంటే ఎవరైతే రోస్టర్లో మిస్టేక్స్ లేవని కోర్టు క్లియర్ చేసిందంటే ఎవరైతే సోదరులు బాగా ఎగ్జామ్ రాస్తారో వాళ్ళందరికీ all the best and congratulations. వాళ్ళు హ్యాపీగా ఎటువంటి టెన్షన్ లేకుండా వాళ్ళ జాబ్ వాళ్ళు చేసుకోవచ్చు. ఇంకా ఓకే ఫ్రెండ్స్, thank you.